Bye constable.
D J, D J.
మూడు మీటర్లు వస్తుంది. పోర్టుకో నుంచి పోర్టుకో అది కలుపుకొని ఇరవై అడుగులు.
నమో నమః. నమో హిరణ్య విశ్వేభ్యో దేవతాయ నమో నమః. నమో హిరణ్య ద్రవందేంద్రస్య ఇక్కడికి రండి సార్. ఓం ద్రవం దేరా రాజా వరుణో ద్రవం దేవో బృహస్పతే. అయం ముహూర్తాస్ ముహూర్తమస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. శుక్లాం వరదరం నమో నమః. కాండ అగ్నే ఓం దేవతాయ నమో నమః. నమో హిరణ్య దేవతాయ నమో నమః. నమో హిరణ్యశ్వేభ్యో దేవతాయ నమో నమః. నమో విశ్వేభ్యో దేవతాయ నమో నమః. ఓం దేవతాయ నమో నమః. ఓం నమో నమో హిరణ్య విశ్వేభ్యో దేవతాయ నమో నమః. కాండ ఆగ్నేయ దేవతాయ నమో నమః. పరిచక్ష దేవతాయ నమో నమః. నమో హిరణ్యశ్వేభ్యో దేవతాయ నమో నమః. వనస్పతి భవేద్ దేవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాత భేషజ శంన అస్తద్భవతే శం చతుష్పదే. ఓం యద్భూతం విక్షవవ్యో ఉదామృతత్వ శేషానః యదన్నేనాతిరోహతే యదా ఏకే ధోమయా తదః గావోః జజ్ఞరే తస్మాదో గోవింద గోవింద.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మాజీ సర్పంచ్ రాంబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కోరుతున్నాం.
శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు పెదబాబు గారికి, రాంబాబు గారికి, అలాగే డిపార్ట్మెంట్ వారికి, ఈ కార్యక్రమం చేసినటువంటి గ్రామ ప్రజలకు, ఉపాధ్యాయులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. రోజుల నుండి గ్రామ పెద్దలందరూ కూడా మన నాయకులను అడగటం, అది బెస్ట్ ఎడ్యుకేషన్ వీళ్ళకే ఈ హాస్టల్ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు సార్. రాష్ట్ర నాయకులు డాక్టర్ శ్రీ స్వామి గారిని సందేశం ఇవ్వాల్సింది.
ఈ హాస్టల్ శాంక్షన్ చేయించడంలో మన స్వామి గారు మరియు సత్య గారు చాలా సంతోషకర విషయం. కాబట్టి మనం దీన్ని సద్వినియోగం చేసుకొని మనం ఈ పిల్లలు కూడా మోటివ్ చేసి.
ఈరోజు మన ఊర్లో కామేపల్లిలో బాలికల వసతి గృహం.
దామచర్ల సత్య గారికి ఆశీస్సులు తెలియజేస్తాను. ఇది చాలా కాలం నుంచి కోరిక, కామేపల్లి హై స్కూలు ర్యాంకులు సాధించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు కూడా పోటీతత్వంతో కృషి చేస్తూ ఉన్నారు. ఇందాక బాబు చెప్పినట్లు ఆ రోజు నా నాయుడు గారు ఉన్నప్పుడు స్కూల్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఇక్కడ హాస్టల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఆ రోజు అందరూ కొంత ప్రయత్నాలు చేశారు. ఆ రోజున మనకి గంటా శ్రీనివాస గారి మా ఈ గ్రామం నుంచి కూడా ప్రతిపాదనలు చెప్పాం. మన తర్వాత కంటిన్యూస్గా గవర్నమెంట్ అంటే ఇది ఎప్పుడు ఐదేళ్ళ పూర్తి అయ్యేటువంటి ప్రాజెక్ట్. తదనంతరం గవర్నమెంట్ మారింది, ఇక దీని గురించి పట్టించుకున్నట్టు లేదు. ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు కానీ ప్రయత్నాలు చేసే ప్రతిపక్షంలో కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ దీనికి ఆచరణలోకి రావడం జరిగింది. అంటే ఒక దార్శనిక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఈ రాష్ట్రంలో కంటిన్యూస్గా ఉండుంటే ఐదు సంవత్సరాల క్రితం పూర్తయ్యే ప్రాజెక్టు ఆరు సంవత్సరాల తర్వాత మనం మొదలు పెట్టుకుంటున్నామంటే గత పరిపాలనకి, విధ్వంసానికి, గత పరిపాలనలో అభివృద్ధికి దూరంగా ఉండటానికి ఇది చక్కటి నిదర్శనం తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు విద్యాశాఖ మంత్రిగా మన యువనేత నారా లోకేష్ బాబు గారు ఉన్నారు. అనేకమైన సంస్కరణలు తీసుకొస్తున్నారు. పిల్లలు వేసుకునే యూనిఫామ్ దగ్గర నుంచి యూనిఫామ్లో కూడా పిల్లలకి ఇప్పుడు ఒకవైపే డిజైన్ ఉంటుంది బట్టలకని చెప్తున్నారు, అంతేనా? అది రెండు వైపులా ఒకే విధంగా ఉండే విధంగా మఫత్లాల్ ఫ్యాక్టరీలంతటి మనకి క్లాత్ సప్లై చేస్తున్నారు. మంచి డిజైన్ తీసుకున్నారు, పిల్లల అభిప్రాయాలు తీసుకున్నారు. షూస్ దగ్గర నుంచి అదేవిధంగా బ్యాగ్ వరకు కూడా స్టాండర్డ్స్తో తీసుకొని వచ్చారు. ఈ విధంగా కేర్ తీసుకొని వస్తూ పుస్తకాల మోతా కూడా తగ్గించాలి. ఇప్పుడు మూడు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఒకటే టెక్స్ట్ బుక్ వస్తుంది మీకు తెలుసా? ఎవరు చెప్పారు? మీ టీచర్ చెప్పారా? తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఒకటే టెక్స్ట్ బుక్ వస్తుంది. మూడు పుస్తకాల ద్వారా ఒకటే మారుస్తారు. అది కూడా ఆరు నెలలకు ఒకటి ఒకటి రెండోది ఇంకోటి అనే విధంగా సిస్టమ్ మారుస్తున్నారు. ఇంగ్లీష్ మీడియం పిల్లలకు ఉంటే ఇంగ్లీషు తెలుగు మీడియం ఒకటే పుస్తకంలో ఒక పేజ్ ఇంగ్లీషు, రెండో పేజ్ తెలుగు, అది చదువుకొని ఇటు పక్క తెలుగు చదువుకొని అర్థం చేసుకునే విధంగా కూడా పుస్తకాల్లో మార్పులు చేసుకొచ్చారు. బరువు తగ్గిస్తున్నారు. హోంవర్క్ కూడా వినూత్నంగా తీసుకొస్తున్నారు. ఎవరు వెనకబడితే వాళ్ళకి ఏ హోంవర్క్ ఇవ్వాలి, బాగా ఉన్న వాళ్ళకి ఏం హోంవర్క్ అనే విధంగా భారం లేకుండా చదువుకునే విధంగా చేస్తున్నారు. ఈ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యా విధానం బాగుంది, ఈ ఏపీ మోడల్ విద్యా విధానాన్ని అనుసరించాలి అనేటువంటి విధంగా విద్యార్థుల కోసం కృషి చేస్తున్నారు. ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్లో అధిక నిధులు ఇచ్చారు. ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం ప్రభుత్వాలు పార్టీ మూడు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని కాంక్షిస్తూ ఉన్నాయి. ఈరోజు తీసుకుంటే ఆ రోజు మా పెద్ద ఆయన దాంచల్ ఉన్నప్పుడు రావలకొల్లు రోడ్డు మంజూరు చేశారు. అదేవిధంగా చిరుకూరుపాడు బ్రిడ్జి, తర్వాత కాలం పద్నాలుగు పంతొమ్మిదిలో మనం రింగ్ రోడ్ని ఉప్పలపాడు కనెక్షన్ ఇచ్చేసాం, ఉప్పలపాడు చిరుకూరుపాడు. తర్వాత ఇంకా కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి, నర్సింగ్ హోమ్ నుంచి మిట్టపాలెం, ఇవి కూడా రాబోయే ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంటే ఒకప్పుడు రింగ్ రోడ్ అన్నదాన్ని రింగ్ రోడ్ అనే పదాన్ని కూడా బ్రేక్ చేసుకుంటూ కందుకూరు నుంచి ఒంగోలు కూడా కనెక్టెడ్ ఇచ్చాం. ఆర్టీసీ ఆర్ఎం కూడా చెప్పాను నేను, కందుకూరు, చిరుకూరుపాడు, నిడమనూరు మీదుగా బస్సు కూడా నడిపించమని చెప్పేసి వాళ్ళు కూడా ట్రైల్ చూడబోతా ఉన్నారు. కనెక్టివిటీస్ని కూడా పెంచుకునే విధంగా మనం చర్యలు తీసుకుంటున్నాం. ఇంకా కాకుండా మనకి ముప్పాళ్ళ పైడిపాడు మధ్యలో కూడా ఇరవై ఏడు కోట్లతో బ్రిడ్జి కూడా తొందరలోనే రాబోయే రెండు నెలల్లోనే మంజూరు కూడా చేయబోతున్నాం అని కూడా నేను తెలియజేస్తాను.
ఒక మంచి బాలికల వసతి గృహం ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారి చేతుల మీదుగా దాన్ని భూమి పూజ చేసుకోవడం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వచ్చినటువంటి మన మండల ఇప్పుడే మన పెద్దబాబు గారు చెప్పినట్టు గతంలో రాజకీయ నాయకులు వాళ్ళ లాభాలు కాకుండా ఒక జనరేషన్ ముందు ఆలోచించి వాళ్ళ తాతగారు రోసప్ నాయుడు గారు ఆ రోజు ఆ స్కూల్ కట్టడం వల్ల చాలామంది మన రింగ్ రోడ్లో ఆ స్కూల్లో చదువుకొని ప్రముఖులుగా ఈరోజు చాలా మంచి పొజిషన్లో ఉన్నారంటే ఆయన ముందు చూపు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కామేపల్లి గ్రామం మనకి ఎప్పుడు కంచుకోటలా ఉండేది. ఆ గ్రామానికి అభివృద్ధిలో రాజీ లేకుండా మన ఎమ్మెల్యే స్వామి గారు ప్రతిసారి ఆ ఊరిని మన తెలుగుదేశం పార్టీ హయాంలో ఎప్పుడు ఎనలేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటూ వచ్చాం. తప్పకుండా ఇంకా చేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. ఈరోజు ఈ యొక్క మంచి హాస్టల్ కూడా దాన్ని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి యొక్క ఆలోచన మేరకు ఇది రూపొందించాలని కూడా ఈ గారిని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ని కూడా ఆయన చాలా దగ్గరగా ఉండి ఒక జనరేషన్ ఎలా పిల్లలు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉండాలనే ఆలోచనతోటి సరికొత్త ఆలోచన విధానంతో రూపొందించుకున్నందుకు ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక మంచి విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్న మన లోకేష్ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ నియోజకవర్గంలో ఈ గ్రామాన్ని చూసుకుంటే సుమారు ఈ ఎనిమిది నెలల్లోనే రెండు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోగలిగాం. ఎనిమిది నెలల్లోనే ప్రతిపక్షాలు అభివృద్ధి ఏది అభివృద్ధి ఏదంటే వాళ్ళు ఎప్పుడు అభివృద్ధి చేయలేదు కాబట్టి వాళ్ళకి ఎంత చేసినా కూడా కనపడదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. గత ఐదు సంవత్సరాల్లో తట్ట మట్టి కూడా వేసిన దాఖలు లేవు. ఈరోజు మనం ఈ యొక్క గ్రామానికి ఈ బిల్డింగ్ సుమారు కోటి డెబ్బై లక్షల రూపాయలతోటి మనం ఈ మన గౌరవ మంత్రి స్వామి గారి ఆధ్వర్యంలో ఆయన సహకారంతో ఈ బిల్డింగ్ కూడా తెచ్చుకోవడం సంతోషంగా ఉంది. అలాగే ముప్పై నలభై లక్షలతోటి రోడ్ల వరకు కూడా మనం చేసుకున్నాం. ఇంకా లోటు బడ్జెట్లో ఉన్న ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడతా ఉన్నారు. తప్పకుండా ఎన్నికల్లో ఏమైతే చెప్పామో అవన్నీ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మన నియోజకవర్గం బాగా వెనకబడిన నియోజకవర్గం. తోటి నియోజకవర్గాలతో పోల్చుకుంటే మనకి సాగునీరు కానీ త్రాగునీరు కానీ మొత్తం వ్యవసాయం మీద డిపెండ్ అయ్యే నియోజకవర్గం ఏదో ఉందంటే కొండేపి నియోజకవర్గం. తప్పకుండా మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారితో కూడా ఒక మంచి ప్రాజెక్ట్స్ కూడా తీసుకొని రావాల్సిన బాధ్యత మా పైన ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వస్తాం. పిల్లలకు కూడా మీరు మీ రంగాల్లో బాగా చదువుకొని, చాలామంది ఈ నియోజకవర్గంలో ఇన్స్పైరింగ్ పీపుల్ చాలామంది ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళ యొక్క జీవిత చరిత్ర మీరు తెలుసుకొని మీ యొక్క రంగాల్లో బాగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారు చదివింది కూడా మా నాయుడుపాలెం జిల్లా పరిషత్ స్కూల్లోనే. సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి ఆయన ఆ స్కూల్లో చదువుకొని ఈరోజు ఒక డాక్టర్గా ఒక మంత్రిగా ఎదిగారంటే ఆయన పడిన కష్టం, అలాగే ఆయన ఉన్న చొరవతోటి ఈరోజు ఈ పొజిషన్కి వచ్చారని కూడా తెలియజేసుకుంటూ ఒక మంచి మీటింగ్కి ఒక మంచి సమావేశానికి కూడా నన్ను ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్ మాకు చెప్పినప్పుడు ఇప్పుడు ఒక ప్లాన్ రెడీ చేసుకున్నాం. సార్ ఇప్పుడే ఒక డైరెక్షన్ ఇచ్చారు, ఇంకా మంచిగా దాన్ని ప్లాన్ చేసుకునే విధంగా ఆ ప్లాన్ కూడా తయారు చేసి ఇది త్వరితగతిన మేము మంచి క్వాలిటీతో అన్ని హంగులతో దీన్ని పూర్తి చేస్తాము. ఇది దాదాపుగా ఒక వంద మంది పిల్లలకి అకామిడేషన్ వచ్చే విధంగా ఇది తయారు చేస్తున్నాము. అలాగే సార్ మాకు ఈ చిన్న నేమ్ బోర్డు దగ్గర నుండి కూడా ప్లస్ బిల్డింగ్ కంప్లీట్ అయ్యేదానికి కానీ హాస్టల్స్ రిపేర్ చేసే విషయాలు కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా మాకు పిలిచి గైడెన్స్ ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. అందరికీ వందనాలు చెల్లించుకుంటూ మంత్రి గారికి వందనాలు.